అవో పిల్ల నిజంగానే మనిషి ఓనాడు చికెన్ అండి పెడితే లేకుండా తినిపోయింది. చికెన్ ఎత్తానా, సరిపోయేంత ఉప్పు ఎత్తానా. చికెన్ మంచిగా గోలింది, కొంచెం ఎసరు పోసుకుందాం.
కత్త పట్టి తీస్తాను.
కుడక పొడి ఎత్తానా, ధనియాల పొడి ఎత్తానా.
అంతే కానీ
చికెన్ ఉడికింది. తెలవాలంటే తెలియద్దు మనకు.
తెలియాలంటే ల్యాబ్కు పంపుతుంది, ల్యాబ్ టెస్ట్ చేపిద్దాం.
మీరు ఎత్తానా, దించుతానా.
కూర ఎట్లున్నది?
కూర మంచిగానే ఉన్నది, సప్పగా ఉన్నది కొద్ది కానీ కొద్దిగా సప్పగా
వీడియో తీసినప్పుడే సప్పగా ఉన్నదంటవా?
కూర ఎట్లున్నది?
మంచిగా ఉన్నది.
కూర ఎట్లున్నదమ్మా?
సూపర్. ఎందుకు మంచిగున్నదంటే పొయ్యి మీద వండినందుకు మంచిగున్నది.
ఇంటి కారపొడులకు మన కారపొడికి ఏం తేడా చెప్పు.
ఈ కూరల వాడిన కారపొడి పసుపు మనదే 341 ఒకటే రకం కాబట్టి మంచిగా తొడిమెలు తీసి ఎండపోసి పట్టిస్తాం కాబట్టి ఎంతో టేస్ట్గా ఉంటుంది. మీడియం కారము, కారం ఎక్కువ ఉండదు తక్కువ ఉండదు, మధ్య రకమైన మీడియం కారము కాబట్టి టేస్ట్గా ఉంటుంది. కడుపులో మంట రాకుండా సుతుంటుంది. ఒకసారి మా కారపొడి వాడి చూడండి, చూసినాకనే నమ్మండి. ఎందుకంటే మా కారపొడి మీద మాకంత నమ్మకం ఉన్నది.